అందరికీ నమస్తే అండి. ఈ వీడియో పూర్తిగా మా మావయ్య గారి జ్ఞాపకార్థం కోసం నేను యూట్యూబ్ లైబ్రరీలో నేను సేవ్ చేసి ఉంచుకుంటున్నాను. మావయ్య గారు ఫిబ్రవరి 15న కాలం చేశారండి. అయితే మూలకు తెచ్చుకోవడం అనే ఒక కార్యక్రమం ఉంటుంది కదా, అంటే చనిపోయిన తర్వాత చిన్న దినం పెద్ద కార్యం ఇవన్నీ ఉంటాయి. అలాగే మూలకు తెచ్చుకోవడం అనే కార్యక్రమం ఉంటుంది. కొంతమంది నెల రోజులకి చేసుకుంటారు, కొంతమంది 3 నెలలకి, 9 నెలలకి, 11 నెలలకి చేసుకుంటారు. మేము 3 నెలలకి చేసుకున్నాము. ఈ మూలకు తెచ్చుకునే ఈ ప్రోగ్రాము మేము చేసిన రోజు చాలా మంచిదంట. పంతులు గారు మాకు నార్మల్గా పంతులు గారు అన్నీ చెప్తూ ఉంటారు కదా, ఆయన చెప్పారు చాలా మంచి రోజు అని సడన్గా చెప్పారనమాట. అంటే మేము నార్మల్గా డేట్ కనుక్కోవడం కోసం మేము అడిగితే, ఫోన్ చేసి అడిగితే ఎల్లుండే మంచిదని ఒక్కరోజు ముందే మాకు తెలిసింది. సో తెలియడం వల్ల గబగబా గాబరా గాబరాగా చేసేసాము. పర్వాలేదని చెప్పారు. చిన్న చిన్న ఫ్లాస్ అయితే వచ్చాయి మూలకు తెచ్చుకునే కార్యక్రమంలో, అయినా సరే మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేసామన్నమాట. అయితే ఈ ఇయర్లో నిజంగా 2025 స్టార్ట్ అయిన తర్వాతేనండి చాలామంది నాకు తెలిసిన వాళ్ళు, దగ్గర వాళ్ళు చాలామంది రీసెంట్గా మా ఆంటీ గారు ఎక్స్పైర్ అయ్యారు. బాగా తెలిసిన వాళ్ళు అనమాట, చాలా దగ్గర వాళ్ళు అనమాట. చిన్నప్పటి నుంచి నేను చూసిన వాళ్ళు కూడా ఉన్నారు అందులోనే. సో ఇవన్నీ జరిగిన తర్వాత అండి నాకు నా మనసు ఒక రకంగా ఒక విధంగా మారిపోయింది. ఒక రకంగా ఏమంటారు, వైరాగ్యం అంటారు కదా, ఆ దీంట్లోకి వెళ్ళిపోయింది. అలాగే తర్వాత మనం ఈ మధ్య చాలా సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం కదా, ఒక ఫ్లైట్ ఇలా అందరూ 200 మంది, 250 మంది వాళ్ళు అలా అసలు అలా సడన్గా అలా అవుతారని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అందరూ ఎవరి గమ్యానికి వాళ్ళు చేరుకుంటారు కదా అని అనుకుంటారు కదా. వాళ్ళందరూ ఒక్కరు 2-3 మినిట్స్లోనే అందరూ సడన్గా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు చనిపోయారు. సో ఎవరు ఎవరి లైఫ్ని ప్రెడిక్ట్ చేయలేరు. అంటే చాలామంది ఫ్యూచర్ కోసం చాలా ప్లాన్లు చేసుకుంటారు, ఇలా దాస్తారు అలా దాస్తారు, మనుషుల్ని ఏడిపించుకొని తినేసి వాళ్ళ దగ్గర ఎవరినో బాధ పెట్టి సంపాదించిన డబ్బు ఉంటుంది. ఇవన్నీ రకరకాల వాళ్ళ ఫ్యూచర్ కోసమో లేదా వాళ్ళ అహంకారమో లేకపోతే పిల్లల భవిష్యత్తు కోసమో ఏదైనా సరే కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది. డబ్బుని చూడగానే నాగుపాము ఎలా మెలికలు తిరిగిపోతారో అలా మెలికలు తిరిగిపోతారనమాట. డబ్బు అంటే ఒక ఫోబియా లాగా అనమాట, అది కనిపించగానే ఏదో అయిపోతారు. సో అలాంటి వాళ్ళని కూడా నేను చూశాను. ఆ దేవుడు ఒకటి నిర్ణయించిన తర్వాత ఎవ్వరు ఏమనుకున్నా సరే అది జరక్క మానదు. ఎప్పుడు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియదు. అలాగే ఇంకొక విషయం ఎప్పుడు కూడా మైండ్లో పెట్టుకోవాలి, పుట్టిన ప్రతి వాడు వెళ్ళిపోవాల్సిందే. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, లేదంటే ఒక 90 ఏళ్ళకైనా సరే, 90 ఏళ్ళు బ్రతికినా సరే 91వ ఏడో 92వ ఏడో పోతాం కదా. సో ఎప్పటికైనా వెళ్ళిపోతాం, మనం ఇక్కడ ఉండం కదా. సో అది ఒకటి మైండ్లో గట్టిగా ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటేనండి, సడన్గా ఇలా ఫ్లైట్ యాక్సిడెంట్లు కానీ లేకపోతే ఇంకేదైనా జరిగి మనుషులు చనిపోతే అది దేవుడు చేసిన తలరాత అని అనుకుంటాం. కానీ కొన్ని చావులు మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. మన కర్మ ఫలితం అనేది, చావు అనేది చాలా అద్భుతంగా ఉండాలి, ప్రశాంతంగా వెళ్ళాలి, సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలన్నమాట. చనిపోయేటప్పుడు బాధతోటి, భయంతో, బెంగతోటి కాదు, సంతోషంగా ఉండాలి. మా స్పిరిచువల్ క్లాసెస్లో అదే చెప్తారు, నువ్వు వెళ్ళిపోయేటప్పుడు ప్రశాంతంగా భగవంతుడి దగ్గరికి వెళ్తున్నానని సంతోషంతో వెళ్ళాలంటే దానికి చాలా అవసరం పడతాయి అన్నమాట. ఏమీ లేదు, చాలా అవసరం అంటే చాలా అవసరం పడతాయని అంటారు, కానీ ఏమి లేదు. సింపుల్గా మాకు స్పిరిచువల్ క్లాసెస్లో ఏం చెప్తారు తెలుసా, దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతల పట్ల నువ్వు నిజాయితీగా ఉండు, నీ బాధ్యతను నువ్వు నెరవేర్చు, ఎప్పుడూ నెరవేరుస్తూనే ఉండు. అలాగే నీకు వస్తున్న కష్టాల పట్ల, మనకు వస్తున్న కష్టాల పట్ల వేరే వాళ్ళని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. మనకు ఒక కష్టం వచ్చింది అంటే 95% ఎక్కడో ఒక చోట మన తప్పు లేకుండా మనకు ఒక కష్టం రాదు. ఇది నేను చాలా బాగా రియలైజ్ అయ్యానండి. ఒకడు మనం మోసం చేసేసాడు అందుకే మనం ఇలాగ అయిపోయాము అని బాధపడే కంటే మనం ఎందుకు మోసపోవాలి, ముందు నుంచే మనకు ఆ జాగ్రత్త ఉండాలి కదా. సో అది ఒకటి. వేరే వాళ్ళ మీద డిపెండ్ అయిపోయి వాళ్ళ వల్ల మనం ఎక్స్పెక్ట్ చేసింది వేరే వాళ్ళ వల్ల మనకు రాలేదు, సో వాళ్ళ వల్లే మనం అన్యాయం జరిగింది అని ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకుంటే అది మన తప్పే అవుతుంది. ఇది కూడా నేను గట్టిగా నమ్ముతాను. ఇప్పటికీ నా పెళ్ళైన ఈ 18 పెళ్ళైనప్పటి నుంచి కాదు, పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఎదురైన సంఘటనలన్నీ కూడా ఈ 2-3 మంత్స్లో నా మైండ్లో రన్ అవుతూ ఉన్నాయి. ఈ రన్ అవుతూ ఉన్నప్పుడు ఇవన్నీ నేను రియలైజ్ అయిన విషయాలు అన్నమాట. సో ఏమీ లేదు, అలాగని డబ్బు సంపాదించొద్దా, డబ్బు వద్దా, అసలు నేను అన్ను డబ్బు కావాలి, బతకడానికి కావాలి, మన ఫ్యూచర్ జనరేషన్స్ కోసం కావాలి. కానీ అది ధర్మబద్ధంగా వచ్చేయింది అయి ఉండాలి. నేను నా బాధ్యతగా నా పని నేను చేసుకొని వెళ్ళిపోతాను. దేవుడు అనేవాడు నా నిజాయితీని గుర్తిస్తే, నా మనసులో ఉన్న నా బాధని, నా కోరికల్లో ఏమంటారు, ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు అని ఒక దీవెన అనేది ఉంటుంది, ఒక బ్లెస్సింగ్ అనేది ఉంటుంది. అంటే ఏంటంటే నువ్వు నిజాయితీగా ఒక కోరికలు ఉండడం తప్పు కాదు, మంచి కోరికలు ఉండడం ధర్మం. సో అలాంటి నిజాయితీగా ధర్మబద్ధమైన నీ కోరికలు నేను నెరవేరుస్తాను అని భగవంతుడే చెప్తాడు. సో భగవంతుడు మనకిచ్చిన జీవితాన్ని హ్యాపీగా వెళ్ళిపోవాలి, హ్యాపీ ఎండింగ్ ఉండాలి మన జీవితానికి అని అంటే మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలండి. సాధ్యమైనంత వరకు మన పని మనం చేసుకోవాలి. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వటమో, లేకపోతే వేరే వాళ్ళని మనం బ్లేమ్ చేసేస్తేనో, లేదంటే వేరే వాళ్ళ కష్టాన్ని దోచేసుకుంటేనో అది ధర్మం కాదు. ఒక్కొక్కసారి మన అమాయకత్వం కూడా మన తప్పే అవుద్ది. గుడ్డిగా ఎవరిని నమ్మేయటమో, లేకపోతే బద్ధకంతో మనం ఎవరి మీదైనా డిపెండ్ అవ్వటమో, ఇవన్నీ కూడా నిజంగా అది మనం చేసుకునే తప్పు అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట ఒకసారి ఒక ఇంటర్వ్యూలు చూస్తూ ఉంటాను, కొన్ని స్పిరిచువల్ ఇంటర్వ్యూస్, ఇలాంటి మోటివేషన్ ఇంటర్వ్యూస్ చూస్తుంటాను. ఎప్పుడైనా డిప్రెషన్ లోనైతే అన్నం తినడం మానేసి ఏదైనా పని చెయ్యు, ఒంటికి ఏదైనా పని చెప్పు, ఏదో ఒకటి, ఒక ఇల్లు తొడడమో, క్లీనింగ్ చేయడమో, లేదా పశువులకి సేవ చేయడమో, లేదా బయటికి వెళ్ళి ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేయడమో, ఇలాంటివి చేస్తూ ఉండి ఆటోమేటిక్గా డిప్రెషన్ పోయి మంచి ఆలోచనలు వస్తాయని. అలాగా మా ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. ఇది ఆ పని చేయడానికి సరిపడా శక్తి మనకు కావాలి. అది భగవంతుడిని కోరుకుంటే ఖచ్చితంగా ఇస్తాడండి. మొన్న రీసెంట్గా ఒక న్యూస్ విన్నాను, బాగా వైరల్ అవుతుంది, బాగా ట్రెండింగ్లో ఉంది. ఒక చిన్న పాపని వాళ్ళ పిన్ని, తోటికోడళ్ళు సంథింగ్ ఎవరో అక్క చెల్లెళ్ళు ఎవరో అవుతారట. వాళ్ళు పిన్ని అనమాట. వాళ్ళ తోటికోడళ్ళు వాళ్ళ అక్కదో కూతుర్ని చంపేసింది అనమాట. ఏమీ లేదు, ఏమీ లేదు, ఈగోస్ వల్ల. ఏది ఆమె తనకన్నా అందరూ తనను మెచ్చుకుంటున్నారు, వాళ్ళ తోటికోడల్ని మెచ్చుకుని వాళ్ళ అక్కని మెచ్చుకుంటున్నారని, లేకపోతే వాళ్ళ తనకన్నా హై అయిపోతుంది అనేసి, లేదా ఇంకేదో సంథింగ్ ఆ ప్రాబ్లం వల్ల ఆమె జీవితాంతం ఏడుస్తూ ఉండాలి కదా అనేసి ఆమె వెళ్ళి కూతుర్ని చంపేసిందంట. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మన అహంకారం, మన ఈగో, మన కుళ్ళి, అసూయ ఎలా ఉంటుందంటే భవిష్యత్తు గురించి ఆలోచన అవ్వదు. మనం చేస్తున్న ఈ తప్పుకు ముందు మనం ఎంత నష్టపోతామో. ఈమెకి చంపేసిన అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఆ క్షణాన తన ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ఇక్కడ ఈ అమ్మాయిని చంపేసింది. ఇప్పుడు ఎక్కడుంది ఆమె? జైల్లో ఉంది. జైల్లో ఉంది. ఇంకేముంది ఆమె భవిష్యత్తు? ఒకవేళ ఎలాగోలా బెయిల్ తీసుకుని ఏదో బయటకు వచ్చినా సరే సమాజం ఊరుకుంటుందా? బంధువులు ఊరుకుంటారా? ఎవరు ఊరుకుంటారండి? ఎవరు ఊరుకోరు. ఇప్పుడు ఆమె చేసిన పాపాన్ని బట్టి ఆమె శిక్ష పడుతుంది గ్యారంటీగా. కొంతమందికి అంత కక్ష ఉండకపోవచ్చు ఎదుటి మనుషుల మీద కానీ, చుట్టుపక్కల ఉన్నోళ్ళ మీద, బంధువుల మీదో లేదా ఫ్రెండ్స్ మీదో అంత కక్ష ఉండకపోవచ్చు. చిన్న చిన్న కక్షలు ఉంటాయి, చిన్న చిన్న కోపాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఫ్రెండ్స్ మధ్యలో ఒకరిని కార్నర్ చేసి వాళ్ళని చెడ్డ చేయడమో, లేకపోతే బంధువుల మధ్యలో ఒకరిని పక్కన పెట్టి చెడ్డ చేయడమో, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. వీటికి తగ్గ ఫలితం అనుభవిస్తాము, ఖచ్చితంగా అనుభవిస్తాం. ఆమె చేసిన తగ్గట్టుగా ఆ రేంజ్ కర్మ ఆమె అనుభవిస్తుంది. ఇప్పుడు జైల్లో ఉంటుంది, అక్కడ చాలా వేరే ట్రీట్మెంట్ ఉంటుంది, పిల్లలు దూరం అయిపోయారని ఒక మానసిక క్షోభ ఉంటుంది, బంధువులు, ఇంకా ఆమె మైండ్లో చాలా ఇప్పుడు రన్ అవుతుంది. ఖచ్చితంగా ఆమె రియలైజ్ అవుతుంది ఆమె చేసిన తప్పని. అది పక్కన పెట్టండి, ఆమె ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది ఎలాగ ఆవిడ అనుభవిస్తుంది. కానీ ఎంతకంటే ఇలా చాగంటి గారు ఒకసారి అన్నారు, ఏమని, నువ్వు ఎదుటివాడిని చంపాలి అని అనుకో, చంపాలని కోరిక రావడం కూడా చంపేసినంత పాపం అంట. అంటే ఎదుటివాడు చచ్చిపోవాలి, పాడైపోవాలని కోరిక కూడా ఆ పాపం చేసినంత కర్మ మనం తీసుకుంటామంట. అంటే అది ఎంత ఇదండి అంటే చూస్తున్నాం కదా, బంధువుల మధ్య, ఫ్రెండ్స్ మధ్య, నైబర్స్ మధ్య చిన్న చిన్న కక్షలు ఇవన్నీ ఏ రేంజ్కి వెళ్ళిపోతున్నాయంటే ఒక హద్దు పద్దు ఉండట్లేదు, ఒక భయం భీతి ఉండట్లేదు, భగవంతుడి పట్ల కర్మ పట్ల భయం భీతి ఉండట్లేదు. సో అవన్నీ గుర్తుపెట్టుకున్నాడు గ్యారంటీగా ఎవడి పని ఆడు చేసుకుని వెళ్ళిపోతాడు అంతే. ఈ ఎవడ పని వాడు ఎవడైతే చేసుకుని వెళ్ళిపోతాడో, ఎవడి జోలికి వెళ్ళకుండా వాడి పని ఎవడ చేసుకుని వెళ్ళిపోయే వాడి జోలికి ఎవరైనా వస్తే భగవంతుడు చూసుకుంటాడు. సో ఇది నేను ఈ 3 నెలల్లో నేను రియలైజ్ అయిన విషయం అండి.